నీ మీద ఎవరైనా అసూయ పడుతున్నట్లయితే నువ్వు పడమాక. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. గట్టిగా చెప్పగలవా? అసూయ ఎంత ప్రమాదమో చెప్పనా? ఇద్దరు సహోదరులు ఒకే చర్చికి వెళ్తారంటండి. ఒకే చర్చికి వెళ్తారు. ఒక అతను బైక్ కొనుక్కున్నాడు. ఆ పక్కవాడు, ప్రభువా వాడికి బైక్ ఇచ్చావు తండ్రి, నాకు కూడా బైక్ నాయనా అన్నాడు. వీడికి బైక్ ఇచ్చాడు. తెల్లారి పొద్దున చూస్తే వాళ్ళ ఇంటి ముందు రెండు బైకులు కనబడ్డాయి. అదేంటి నాయన, నాకు వాడికి ఒక బైక్ ఇచ్చావు, నాకు ఒక బైక్ ఇమ్మన్నాను కదా, వాడి ఇంటి ముందు రెండు బైకులు కనపడుతున్నాయి ఏంటి? ప్రభు నాకు ఒక బంగ్లా అయ్యి అయితే అన్నాడు. వీడికి బంగ్లా ఇచ్చాడు దేవుడు. వాడికి ఆ పక్క వాడికి ఒక నెల తిరగక మునిపే వాళ్ళిద్దరు కొడుకులకి రెండు అద్భుతమైన బంగ్లాలు దేవుడిచ్చాడు. పక్క ఇంటి వాడు పచ్చగా ఉంటే కడుపు మంటరా బాబు అని, నైనా నా కారు అయితే అన్నాడు. మంచి కారు ఇచ్చాడు, అతను కోరుకున్న కారు ఇచ్చాడు. ఆ తెల్లారిపోతును చూస్తే వాళ్ళ ఇంటి ముందు రెండిళ్ళ ముందు రెండు కార్లు ఉన్నాయి. అది నచ్చట్లా, తృప్తి లేదు. ఎందుకు? వీడికి వచ్చినందుకు స్తుతించవలసిన వాడు ఆ పక్కవాడికి రెండు కొన్నందుకు అసూయపడుతున్నాడు. వేదన, దిగులు, నిద్రపట్టదు. అది వాడికొచ్చిన బాధ కాదు, పక్కవాడు బాగుపడ్డందుకు వచ్చిన బాధ. ఇలా ఈడు ఒకటి పొందుకుంటే ఆ పక్కవాడు రెండు పొందుకుంటున్నాడని ఈడేం చేశాడంటే, దేవా నా కన్ను తీసేయి అన్నాడు. ఎన్ని కన్నులు నా కుమారుడా అన్నాడు. ఒకటే. ఎందుకనరా, వాడికి రెండు కళ్ళు పోతాయి కదా అని. ఓకే, నీకు కన్ను తీసేయమంటావా? సూపరు, స్తోత్రం. కన్ను తీసి పక్కన పెట్టేశాడు. కన్ను పోయింది, కన్ను పోయింది. తెల్లారిపొద్దు నుంచి వాడు రెండు కళ్ళు పోతాయని ఎదురు చూస్తున్నాడు, వాడికి పోలా. స్తోత్రం చెప్పు ఒకసారి. ఇప్పుడు ఒక కన్ను పోయినటువంటి వాడికి కానీ ముక్కు కానీ బాగా కోటేరేసినట్టుంటే, ఈ పోయిన కన్ను సైడ్ నుంచి వచ్చి కానీ భార్య ప్యాటును ధరిసి మళ్ళీ కన్ను వైపుకి వచ్చి ఎవరు కొట్టారండి అంటే, అదే నాకు అర్థం కావట్లేదే అంటాడు. అర్థమవుతుందా? ఎదట వ్యక్తి బాగుపడడం ఇష్టం లేనటువంటి వాడు తన కన్నులు పోగొట్టుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు. తను ఎంత నష్టపోయింది తనకు అనవసరం, ఎదటవాడు మాత్రం బాగుపడకూడదు.
నువ్వు ఆశీర్వదించబడుతున్నావంటే నాతో చాలామంది చెబుతుంటారు, అన్నా మా తోడుకోళ్ళకి ఎంత అసూయనన్నా, అసలు మా చివరికి మా మరిదికి కూడా అసూయనన్నా, వాళ్ళకి అసూయ అన్నా, వీళ్ళకి అసూయ అన్నా. అసలు నువ్వెందుకు మళ్ళీ దానికి మళ్ళీ ముసలి కన్నీళ్ళు? అసూయ పడుతున్నారంటే ఏడో మాక. స్తోత్రం నాయనా, హల్లెలూయా. నా దగ్గరకు ఒక బ్యాచ్ వచ్చింది కొన్నాళ్ళ క్రితం. బ్రదరు మీ మీద చాలా అసూయతో చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు బ్రదరు, అది బెదరు ఇది బెదరు అన్నారు. వాళ్ళని ఒకసారి అడగాలి బెదరు. నేనిన్నాను బెదరు, నేనిన్నా, రుజువు రమ్మంటారు వస్తానన్నాడు. నేను అన్నాను, ఎందుకు అలా మాట్లాడినట్టు, నిజంగా నాలో నా కుటుంబంలో అది ఉందా అని అడిగాను. లేదన్నా అసూయ అన్నాడు. ఇప్పుడు నన్నేం చేయమంటావు అన్నాను. వాడిని అడిగితే సిగ్గుపడతాడన్నా అన్నాడు. నేనన్నాను, పిచ్చోడా, వాడు అసూయ పడడంలో న్యాయం లేదా అన్నాను. అసూయకి న్యాయం ఏందన్నా అన్నాడు. మరి వాడు అసూయ పడడంలో 100కి 100% న్యాయం ఉంది అన్నాను. వాళ్ళకేం అర్థం, నలుగురు ఐదుగురు వచ్చారు, చక్క టీ ఇచ్చాను. వాళ్ళకేం అర్థం కాక అసూయపడడంలో న్యాయం ఏందన్నా అన్నారు. మరి ఇప్పుడు వాళ్ళతో పాటు నేను సైకిల్ కూడా లేకుండా తిరిగాను. తిరిగానా లేదా? బైబిల్ పట్టుకొని బజారు బజారు సైకిల్ కూడా లేకుండా తిరిగాను కదా. మరి వాళ్ళు అలాగే ఉంటే నేను ఏసీ కారులో తిరుగుతుంటే ఎవరికైనా కడుపులో మండదంటాయా? న్యాయం కాదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? దేవుని దయ వలన వాళ్ళు అలా ఉన్నారు, నన్ను ఇంకా ఏం చేయలే అసూయతో. వాళ్ళు మంచోళ్ళు అని చెప్పాను నేను. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు ఎంతమందికి అర్థమైంది ఈ విషయం? వాడు అలాగే ఉన్నాడు, నన్ను దేవుడు ఆశీర్వదించాడు, నా మీద వాడికి అసూయ రావడంలో న్యాయం ఉందా లేదా? ఎందుకంటే ఆశీర్వదించబడినటువంటి వాడి మీద చెడిపోయే ప్రతి ఒక్కడికి అసూయ రావాలా? ఆశీర్వదించబడినటువంటి వాడి మీద చెడిపోయే నాశనమయ్యే ప్రతి ఒక్కడికి అసూయ వచ్చి తీరాలా? ఏంటి అలా చూస్తున్నారు మీరు? ఈ బ్యాచే ఆ బ్యాచే మీరే నిర్ణయం తీసుకోండి. చెడిపోయే ప్రతి ఒక్కడికి, నాశనమయ్యే ప్రతి ఒక్కడికి అసూయ రావాలి. ఇక్కడ మీరు ఒక్కసారి మీకు గమనించండి, సౌలుకు అసూయ వచ్చింది, యోనాతానుకు అసూయ రాలా. యోనాతాను ఏమంటాడో తెలుసా దావీదుని గురించి? దావీదా, నువ్వు రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటానన్నాడు.
ఒక యువరాజు, ఇతనికి ఎందుకు రాలేదు అసూయ? ఒకసారి మీరు ఆలోచించాలి. నీవు రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటాను అన్నాడండి. అంటే దీని అర్థం ఏమిటంటే అతనిలో దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించాడు. అందుకని తన అసూయను జయించగలిగాడు. అందుకని తన కుమారుడు మెఫీబోషెత్ అనేటువంటి వాడు కుంటివాడైనా, తన ఇంట్లో ఉండడానికి యోగ్యుడు కాకపోయినా, అర్థమవుతుందా, తన తాత ఆస్తి అంతా మెఫీబోషెత్తుకిచ్చి తన బల్ల భోజనము బల్ల యొద్ద తన జీవితకాలం అంతా భోజనం చేయడానికి అనుమతిచ్చాడు దావీదు. చప్పట్లు కొట్టు. నువ్వు సౌలు స్థానంలో ఉండొద్దు, యోనాతాను స్థానంలో ఉండు. యోనాతానుకు కృతజ్ఞత ఉంది. యోనాతాను దేవుని చిత్తాన్ని గ్రహించిన వాడు. అందుకని నువ్వు ఆ రెండో స్థానంలోనికి వెళ్ళమాక, అసూయ స్థానంలోనికి వెళ్ళమాక, ఆశీర్వదించబడే స్థానంలోనికి రా.